Hyderabad Banjara భవన్లో రేషన్ కార్డులో గందరగోళం తలెత్తింది. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతుండగా BRS నేతలు అడ్డుకున్నారు. తమ సమస్యలను చెబుతామన్న ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్, ఇక కార్పొరేటర్ వెల్లంద వెంకటేష్ అడ్డు తగిలితే ప్రయత్నం చేశారు. అయితే BRS కార్పొరేటర్ ఇక వెంకటేష్ పై మంత్రి పొన్నం, ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. BRS కార్పొరేటర్లు తమాషా చేస్తున్నారా అంటూ దానం నాగేందర్ మండిపడ్డారు.
కూర్చోండి. అరే చెప్తా, మంచిగా చెప్పినప్పుడు వినాలి. అన్న దోషిస్తున్నాడు అడగాలి. You should respect. కావాల్సుకొని రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతుంటే అని మీరు కూర్చోండి, దయచేసి దాసోజు గారు కూర్చోండి, కార్పొరేటర్ గారు కూర్చోండి, ఏ మీరు అందరూ వెనక జరగండి, జర వెనక జరగండి, అందరు కూర్చోండి. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూర్చోండి. సభ నిర్వహణ మంత్రిని నేను చెప్తారు, ఎవరెవరు మాట్లాడతారో నేను చెప్తా, కూర్చోండి. కూర్చో బ్రదర్, కూర్చోండి, కూర్చోమని చెప్తాను. చెప్తే పద్ధతి తమ ఎప్పుడు అన్ని సమయాల్లో రాజకీయం పనికిరాదు. ఏ కూర్చోండి.